దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన మాసమును మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన మాసములో, ఈ నూతన దినములో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి మనలను బలపరచాలని, మన జీవితంలో అద్భుతమైన కార్యములు చేయాలని దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనా పూర్వకముగా వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానము ఇస్తున్నప్పుడు ఈ వాగ్దానము నా కొరకే అని మనం గమనించి ఆ వాగ్దానమును మనము స్వతంత్రించుకున్నప్పుడు, పొందుకున్నప్పుడు ఖచ్చితంగా మనలను దీవించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. ఈ యొక్క నూతన దినములో పరిశుద్ధాత్ముడు ఇచ్చినటువంటి, అనుగ్రహించినటువంటి ఈ దినములో ఎంతమంది ఈరోజు ఉదయం లేవంగానే ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? ప్రతి దినము కూడా ప్రభుతో సమయాన్ని గడపండి. ప్రభు చెంతకు రండి. ప్రభు సన్నిధానములో మీరు సహవాసం చేసినప్పుడు, ఆయన స్వరాన్ని మీరు విన్నప్పుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తారు. ఈ నూతన మాసమునకు దేవాది దేవుడు ఏర్పాటు చేసినటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనమును చదువుకుందాం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను. దేవుని స్తోత్రం.
చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ నూతన మాసమునకు ఆయన అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ నూతన మాసములో పరిశుద్ధాత్మ దేవుడు ఒక విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఆయన మనకు ఎబెనేజర్గా ఆయన ఉండాలని ఆశపడుతూ ఉన్నారు. ఎబెనేజరు అనగా సహాయపు రాయి, సహాయము చేసేవాడు అని అర్థాన్నిచ్చేటటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని దేవాది దేవుడు మనకిస్తూ ఉన్నారు. ప్రవక్త అయినటువంటి సమూయేలు పలుకుతున్నటువంటి మాటలు, దేవుని బిడ్డలారా, అనేక మాటలు ఫిలిస్తీన్లు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వస్తూ ఉన్నారు. ఫిలిస్తీన్లదే పై చేయిగా ఉంటూ ఉంది. ఇశ్రాయేలీలు ఏమీ చేయలేకపోతూ ఉన్నారు. వారి మీదకి యుద్ధానికి వెళుతూ ఉన్నారు, కానీ విజయాన్ని పొందుకోలేకపోతూ ఉన్నారు. ప్రతిసారి కూడా అపజయమే. దేవుని బిడ్డలారా, ఈ విధంగా జరగడానికి గల కారణం ఇశ్రాయేలీయుల యొక్క అవిధేయత అన్నటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. వారి జీవితంలో ఒక విజయం లేదు. వారి జీవితంలో వారు అనుకుంటున్నటువంటి కార్యాలలో ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో ఇశ్రాయేలు ప్రజలు సమూయేలు దగ్గరకు వచ్చి వారి యొక్క బాధను తెలియచేసినప్పుడు దేవుని బిడ్డలారా, సమూయేలు చెబుతాడు. ఆ 7వ అధ్యాయము ఆ మొదటి భాగం నుండి మనం చదువుకుంటే, వీరు దేవునికి దూరమైపోయారు, దేవుని యొక్క సన్నిధికి దూరమైపోయారు, దేవుని యొక్క ఆశీర్వాదమును సహాయమును పొందుకోలేకపోతూ ఉన్నారు. అప్పుడు సమూయేలు అంటాడు, మీరు దేవుని వైపు తిరగండి, దేవుని దగ్గరకు రండి, దేవుణ్ణి మీరు అనుసరించండి, మీరందరూ కూడా నా దగ్గరకు వస్తే మీకు బదులుగా నేను మీ పక్షముగా నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తే దేవుడు కరుణించి మనకు సహాయం చేయవచ్చు అని సమూయేలు తెలియచేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ సమూయేలు దగ్గరకు వచ్చినప్పుడు సమూయేలు వీరందరి కోసం బలి అర్పించి ప్రార్థన చేసినప్పుడు దేవాది దేవుడు వారు చేసినటువంటి ప్రార్థన, సమూయేలు చేసినటువంటి ప్రార్థన ఆలకించి వారి యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి కార్యం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఫిలిష్తీయుల మీద వీరికి విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. అద్భుతమైనటువంటి ఒక సహాయాన్ని ఇశ్రాయేలు ప్రజలకు జీవితంలో దేవుడు చేసినట్లుగా మన వాక్యంలో చూడగలం. దేవుని బిడ్డలారా, అనేక మార్లు ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో అపజయమే ఎదురయ్యింది. వారి జీవితంలో విజయం లేదు, ఆశీర్వాదం లేదు. కానీ ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చారో, ఎప్పుడైతే ప్రార్థన చేశారో వారి జీవితంలో దేవుడు సహాయము చేసినట్లుగా మనం చూస్తాం. ఎబినేజర్గా వారి జీవితంలో ఉన్నట్లుగా మనం చూస్తాం.
దేవుడు వారిని విడిచిపెట్టలేదు. వారు దేవుని మాట వినలేదు, అవిధేయత చూపించారు, పాపములో వారు జీవించారు. అయినప్పటికీ ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభు వైపు వారు తిరిగినప్పుడు, ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసినప్పుడు ప్రభు వారికి సహాయం చేశారంట. దేవుని బిడ్డలారా, రోమాపత్రికలో మనము చూస్తాం 8వ అధ్యాయంలో ఆయన మన యొక్క బలహీనతను చూచి మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలకు సహాయం చేసినటువంటి దేవుడు ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మీ జీవితంలో కూడా ఈ మాసము మీకు సహాయం చేయాలని, ఏ విషయాల కొరకైతే మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారో, విజ్ఞాపన చేస్తూ ఉన్నారో, ప్రభుని అడుగుతూ ఉన్నారో ఆ విషయాలలో మీకు సహాయం చేయాలని, ఆ విషయాలలో మిమ్మలను ముందుకు నడిపించాలని, మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మనము కూడా ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభు వైపు మనం తిరిగినప్పుడు, ప్రభువుని అనుసరించినప్పుడు దేవుని వాగ్దానాన్ని, దేవుని ఆశీర్వాదమును, దేవుని యొక్క సహాయాన్ని మనము పొందుకోగలం. 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి సహాయాన్ని అడిగారు. దావీదు కుమారుడా, మమ్మలను కరుణించుము, మాకు సహాయం చేయుము అని వారు అడిగినప్పుడు వారందరికీ కూడా దేవుడు సహాయం చేశారు. ప్రభు దగ్గరకు వచ్చినటువంటి వారిని ఆయన త్రోసివేసే దేవుడు కాదండి. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. అయితే మనము ప్రభు దగ్గరికి రావాలి. ఈరోజు దేవునికి దగ్గరగా మనం జీవించగలుగుతూ ఉన్నామా? ఈరోజు ఆదివారం ఎంతమంది దేవుని మందిరానికి మనం వెళుతూ ఉన్నాం, సమయానికి మనం వెళుతూ ఉన్నాం, దేవుని సన్నిధానంలో కూర్చుని దేవుణ్ణి మనం ఆరాధించగలుగుతూ ఉన్నాం. మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, దేవుణ్ణి వెంబడించినప్పుడు, అనుసరించినప్పుడు, ప్రభుతో మనం సమయాన్ని గడిపినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు ఎబెనేజర్గా ఉంటాడండి. ఆయన మనకు సహాయం చేస్తాడు. అందుకే సమూయేలు అంటూ ఉన్నాడు, ఎంతవరకు యెహోవా మనకు సహాయం చేశాడు, అనేక విషయాలలో దేవుడు మనం నడిపించాడు. కాబట్టి ఎబెనేజర్ అనేటువంటి పేరును అక్కడ మరి సమూయేలు పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, అని ఎబెనేజర్ మనకు సహాయం చేసే దేవుడు. ఈ మాసంలో ప్రతి విషయంలో కూడా దేవుడు మిమ్మల్ని నడిపించబోతూ ఉన్నాడు. ఎంతవరకు మీకు కార్యాలు జరగలేదు, ఎంతవరకు మీరు అనుకున్నటువంటి విషయాలలో మీరు ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. కానీ ఈ మాసం ప్రతి విషయంలో కూడా మీరు ముందుకు వెళ్ళడానికి, మీరు అనుకుంటున్నటువంటి కార్యాలలో విజయం పొందడానికి దేవుడు సహాయం చేయబోతూ ఉన్నాడు. కాబట్టి విశ్వసించండి, ఒక విశ్వాసముతో ఈ వాగ్దానాన్ని పొందుకోండి. ఖచ్చితంగా మన పరిస్థితులను పరిశుద్ధాత్మ దేవుడు మార్చి మనకు సహాయం చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ నూతన మాసంలో మేము ప్రవేశించడానికి మీరు కృప చూపించారు. ఎంతోమంది ఈ దినాన్ని చూడలేక గతించిపోయారు ప్రభా. మేము నాయన ఎటువంటి యోగ్యత లేనప్పటికీ కూడా, ఏ అర్హత లేనప్పటికీ కూడా మీ యొక్క సన్నిధిలో కనపడుటకు ఈ వాగ్దానము పొందుకోవడానికి మాకు కృప చూపించారు. మీకు వందనాలు. ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ఈ ప్రార్థనలో ఏకీభవించి ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో, నీ యొక్క పాద సన్నిధిలో పెట్టి ఉన్నారో ప్రతి విషయంలో మీరు సహాయం చేయండి. ఈ మాసములో వారు అనుకున్న కార్యాలన్నింటిలో కూడా మీ కృపా సహాయములు మెండుగా వారికి అనుగ్రహించి గొప్ప సమాధానం, సంతోషము అనుగ్రహించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.